నమస్తే, welcome to ధర్మయుద్ధం. నేను మీ జర్నలిస్ట్ సిద్ధు. హిందూ అమ్మాయిల టార్గెట్గా ఒక లవ్ జిహాద్ గురించి ఇప్పటికి మనం ఒక 100 సార్లు 100 వీడియోలు అయితే చేసి ఉంటాము, నేను అండ్ రిఫ్లెక్షన్ ఛానల్ అమోఘ్ దేశపతి కలిసి. అయితే ఎన్నిసార్లు లవ్ జిహాద్ గురించి చెప్పినా కూడా చాలా మంది ఇప్పటికీ అదే ఉచ్చులో పడుతూనే ఉన్నారనమాట. సో నిజంగానే లవ్ జిహాద్ అన్నది ఉంటుందా ఉండదా అనేసి ఈ ప్రశ్నతో మేము ఇంటర్వ్యూస్ అనేవి స్టార్ట్ చేస్తాం. కాకపోతే లవ్ జిహాద్ అన్నది ఎగ్జిస్ట్ అయి ఉంది అండ్ హిందూ అమ్మాయిల్ని పథకం ప్రకారం టార్గెట్ చేసి వాళ్ళని ఏదైతే మనం ఇంతకుముందు కొన్ని న్యూస్ ఛానల్స్ క్లిప్పింగ్స్ వాడుకొని రిఫ్లెక్షన్ ఛానల్లో మాట్లాడుకున్నాము, అంటే ఫలానా బ్రాహ్మణ అమ్మాయికి 10 lakhs 15 lakhs అని, ఆ తర్వాత సిక్ అమ్మాయిలకు ఒక రేటు, క్షత్రియ అమ్మాయిలకు ఇంకో రేటు అనేసి. సో అది ఇన్ని సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇంకోసారి అలాంటి లవ్ జిహాద్ కేసే బర్స్ట్ చేశారు ఉత్తరప్రదేశ్కి సంబంధించిన పోలీసులు. ఒక్కసారి వివరాలకు వెళ్దాము. ముస్లిం యువకులతో లవ్ జిహాద్ బయటపడుతున్న changur baba లీలలు. విదేశాల నుంచి 500 కోట్ల ఫండ్స్ ఈయన తీసుకొచ్చిండంట.
విదేశాలు
మత మార్పిడుల రాకెట్ ను ఛేదించిన ATS love జిహాద్ ను ప్రోత్సహిస్తూ ముస్లిం యువకులకు భారీగా డబ్బులు పంచాడని యూపీ స్వయంత బాబా జలాలుద్దీన్ అలియాస్ చంగూర్ బాబాపై ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. ఇందుకోసం విదేశాల నుంచి భారీ మొత్తంలో విరాళాలు అందుకున్నాడని ATS పోలీసులు తెలిపారు. వారం రోజుల కిందట చంగూర్ బాబాకు చెందిన 4 బ్యాంక్ ఖాతాల్లో 106 కోట్ల బ్యాలెన్స్ ఉన్నట్లు అధికారులు గుర్తించారు. చంగూర్ బాబాకు సంబంధించిన ఒక ఫోటో ఇక్కడ ప్లే అవుతుంది. అయితే ఈ changur baba అన్న అతను ఎక్కడి నుంచి వచ్చిండో తెలియదు, కానీ ఈ ఏరియా ఏదైతే ఉందో ఆ ఏరియాలో తాయెత్తులు కట్టుకుని బతుకుతున్న ఒక మామూలు ఫకీర్. అర్థం చేసుకోవచ్చు, కేవలం తాయెత్తులు కట్టుకొని బతుకుతున్న ఒక ఫకీర్ 106 కోట్ల నిధులు సమకూర్చాడు. అండ్ అవన్నీ లవ్ జిహాద్ గురించి వీళ్ళు ఈ డబ్బులన్నీ ధారాపోస్తున్నారు అంటే అర్థం చేసుకోవచ్చు. అంటే మన భారతదేశాన్ని ఇస్లామిక్ దేశం చేయడానికి ఏ ఏ దేశాలు కంకణం కట్టుకున్నాయి, అంటే ఏ ఏ దేశాలు ఈయన తిరిగేసి వచ్చిండో ఆ ప్రదేశాల నుంచి ఎవరు ఈయన వెనకాల ఉన్నారు అనేసి. Because ఈయన ఇటీవల దుబాయ్, ఈ మిడిల్ ఈస్ట్ కంట్రీస్ ఇవన్నీ తిరిగేసి వచ్చిండు అనమాట. అండ్ ఈయన పేరు changur baba కదా. changur baba అంటే 6 ఫింగర్స్ ఉన్న వాళ్ళని చంగూర్ అంటారంట. సో changur baba అనేసి ఈయన స్వయం ప్రకటిత సూఫీ సాధువుగా తనకు తాను పరిచయం చేసుకున్నాడు. 4 రాష్ట్రాల్లో అంటే ఉత్తరప్రదేశ్లో, పంజాబ్లో, మధ్యప్రదేశ్లో, మహారాష్ట్రలో ఈయనకు సంబంధించిన ఏవైతే ఈ దర్గాలు ఉంటాయి కదా, దర్గాల్ని ఈయనే సజీవంగా ఉన్నప్పుడే కట్టుకున్నాడు అనమాట. ప్లేసెస్ ని వీళ్ళు సెలెక్ట్ చేసుకుని అక్కడ దర్గాల్ని నిర్మించుకొని అక్కడే వాళ్ళ స్థావరాల్ని ఇవన్నీ తయారు చేసుకున్నాడు అనమాట.
అంటే
కులానికో రేట్ అంట ఇస్లామిక్ దేశం చేయడమే ఈయన ప్రధాన టార్గెట్ అంట. ఇది చెప్పింది ఎవరైతే అమ్మాయి, ఏ అమ్మాయినైతే ఇతను అంటే వేరే ముస్లిం అబ్బాయిలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అమ్మేస్తున్నాడో, ఎవరి దగ్గర నుంచి డబ్బులు తీసుకున్నాడో, ఎవరి దగ్గర నుంచి డబ్బులు తీసుకొని ఈ అమ్మాయిని మత మార్పిడికి గురి చేసిండో, సో అక్కడి నుంచి వచ్చిన ఆన్సర్లు ఇవన్నీ. ముస్లిం యువకులతో లవ్ జిహాద్ దీనివల్ల ఏంటంటే ఇస్లామిక్ దేశం చేయడానికి వీళ్ళకు చాలా ఈజీగా ఉంటది అనమాట. అంటే ఫలానా ఇంట్లో ఒక అమ్మాయిని ట్రాప్ చేసిన తర్వాత ఆమెని ఇస్లాంలో కన్వర్ట్ చేసుకున్న తర్వాత ఆ తర్వాత ఆ ఫ్యామిలీని కూడా వీళ్ళు ట్రాప్ చేస్తుంటారు అనమాట. ఇది లవ్ జిహాద్ యొక్క ఒక రూపం. సో ఇలాంటి లవ్ జిహాద్లు చాలానే జరుగుతున్నాయి అనమాట. దీనివల్ల ఏంటంటే హిందువుల సంఖ్య అన్నది తగ్గిపోతుంటది. హిందువుల సంఖ్య తగ్గిపోతే ఆ తర్వాత భారతదేశాన్ని ఇస్లామిక్ కంట్రీ చేయడం చాలా ఈజీగా అయిపోతుంది అన్నమాట. ఇంతకుముందు కూడా కొంతమంది ముస్లింకి సంబంధించిన మత పెద్దలు మాట్లాడుతూ, కొంతమంది పొలిటీషియన్స్ మాట్లాడుతూ, భారతదేశ భవిష్యత్తు ఏదైతే ఉందో అది మా లేడీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ కడుపులో ఉంది అనేసి, అంటే పుట్టబోయే బిడ్డలు ఎవరైతే ఉన్నారో హిందువులుగా బతికిన అమ్మాయిల్ని లవ్ జిహాద్ లో దింపి ఇస్లాంలోకి కన్వర్ట్ చేసుకున్న తర్వాత వాళ్లకు పుట్టబోయే బిడ్డలు ఎవరైతే ఉంటారో వాళ్ళు ముస్లింలే కదా.
అంటే
రాబోయే భవిష్యత్ భారతదేశం ఏదైతే ఉందో అదంతా ఇస్లామిక్ భారతదేశంగా మారుతుంటది కదా. సో ఇదే అన్నమాట వీళ్ళ మిషన్ 2047. సో మిషన్ 2047 కింద ఇంతకుముందు PFI కార్యకర్తల్ని చాలా మందిని భారతదేశ వ్యాప్తంగా మన నిజామాబాద్ లో, మన హైదరాబాద్ లో, కేరళలో అయితే కుప్పలు కుప్పలుగా ఇలా అరెస్టులు చేసే ఉన్నారు. సో వాళ్ళందరి దగ్గర ఒకే బుక్స్ దొరికినాయి అన్నమాట, నెక్స్ట్ భారతదేశాన్ని ఇస్లామిక్ కంట్రీ చేయాలి అనేసి. సో ఈ సదరు పెద్ద ఆయన 60-70 సంవత్సరాలు కనిపిస్తుంది, కానీ ఇలాంటి వాళ్ళు కూడా భారతదేశాన్ని సూఫీ అన్న ఒక్క వేలో తీసుకెళ్తూ సో మత మార్పిడి చేయాలి అనేసి, అంటే చాలా మంది దర్గాకి మన వాళ్ళు వెళ్తుంటారు అనమాట. అలాంటి వాళ్ళే వీళ్ళకు టార్గెట్. changur baba లీలలు ఒక్కొక్కటిగా బయటపడుతున్నాయి. విదేశాల నుంచి 500 కోట్ల ఫండ్స్, ఈ ఫండ్స్ ఏవైతే ఉన్నాయో మిడిల్ ఈస్ట్ కంట్రీ ఏదైతే ఉందో సో అక్కడి నుంచి ఈయన అక్కడికి వెళ్ళి నేను భారతదేశంలో ఇలాంటి పనులు చేస్తున్నాను, సో నన్ను నమ్మండి అనేసి వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు తీసుకొస్తున్నాడంట. ఇలా ఇదంతా చేస్తున్నారు. ముస్లిం దేశాల నుంచి సుమారు 500 కోట్లు వచ్చినట్లు ATS విచారణ తెలిపింది. ఇందులో 300 కోట్లు అక్రమ మార్గాల్లోనే వచ్చినట్లు తెలుస్తున్నది. 300 కోట్లు అక్రమ మార్గంలో వస్తుంది అంటే అసలు భారతదేశంలో ఒక్క changur babaను పట్టుకుంటే ఇన్ని కోట్ల రూపాయల స్కాము, ఇంత అంటే ఇలాంటి ఏదైతే రాక్షసత్వం ఉందో ఇది బయటపడుతుంది. మరి మిగిలిన అందరినీ ఎవరైతే ఈ దర్గాలు కేంద్రాల్లాగా లేకపోతే ఈ ఇస్లాంని అడ్డు పెట్టుకొని ఇలాంటివన్నీ చేస్తుంటారో వీళ్ళందరినీ విచారిస్తే ఇంకెంత బయటపడుతుందో మనం ఒక్కసారి ఆలోచించాలి. పేద మహిళలు, ఒంటరిగా ఉంటున్న యువతులతో పాటు వితంతువులు బాబా టార్గెట్ చేశాడు. మత మార్పుల రాకెట్ ను నిర్వహించే క్రమంలో జలాలుద్దీన్ కోడ్ భాషను ఉపయోగించేవాడు. లవ్ జిహాద్ కోసం ముస్లిం యువకులకు ఇండో నేపాల్ సరిహద్దు నుంచే పేమెంట్లు చేసేవాడని తెలిసింది. కొందరికి ఆన్లైన్ ద్వారా, మరికొందరికి క్యాష్ పంపించేవాడు. changur baba వెంట నీతు అలియాస్ నస్రీన్ ఉండేది. ఈమెను కూడా ATS తమ కస్టడీలోకి తీసుకొని విచారిస్తున్నది. విదేశాల నుంచి వచ్చిన నిధుల్ని నస్రీన్ మేనేజ్ చేసేదని సమాచారం. changur babaకు ఏ దేశం నుంచి ఎన్నెన్ని నిధులు వచ్చాయి, ఎలా వచ్చాయనే దానిపైన intelligence bureau IB, national investigation agency NIA అధికారులు దర్యాప్తు చేస్తున్నారు. ఒకసారి ఆలోచించండి, ఎవరైతే ఈ మన హిందూ అమ్మాయిల్ని ఎత్తుకెళ్తున్నారు కదా, ఎవరినైతే లవ్ జిహాద్ అన్న మత్తులో ముంచేసి తీసుకెళ్ళిపోతున్నారు కదా, వాళ్ళందరూ ఎక్కడ మాయమైపోతున్నారు అనేసి మనం ఆలోచిస్తే వీళ్ళని దేశాన్ని దాటి చేస్తున్నారు అనమాట. సో ఈ నేపాల్ నుంచో లేకపోతే ఇంకా వేరే వేరే ఏరియాస్ నుంచో ఈజీగా దేశాన్ని క్రాస్ చేస్తున్నారు అనమాట. అక్కడ వీళ్ళకి పేమెంట్స్ అందజేస్తున్నారు. సో భారతదేశంలో ఎవరైతే లక్షల మంది ఎవరైతే లవ్ జిహాద్ కి బలవుతున్నారో సో వాళ్ళందరూ కూడా డబ్బులు వచ్చేవి వీళ్ళ దగ్గర నుంచి అనమాట. అండ్ వీళ్ళు చెప్పేదాని ప్రకారం 15 లక్షలు బ్రాహ్మణ్ అమ్మాయికి, మరో 15 లక్షలు సిక్ అమ్మాయిలను, అంటే సిక్కు మతానికి సంబంధించిన అమ్మాయిల్ని టార్గెట్ చేసి వాళ్ళని మత మార్పిడి చేస్తే 15 లక్షలంట.
అలానే క్షత్రియ అమ్మాయిలకి 10 లక్షలు, 12 లక్షలు, ఇలా ఒక్కొక్క వర్గానికి ఒక్కొక్క కులానికి ఒక్కొక్క రేట్ పెట్టేసిండు ఈ దొంగ బాబా. సో ఆలోచించవచ్చు, ఇలాంటి దొంగ బాబాలు భారతదేశంలో ఎక్కడెక్కడ ఎంతమంది ఉన్నారు అనేసి. ఎన్నిసార్లు చెప్పినా, ఎన్ని వీడియోలు చేసినా కూడా మమ్మల్ని మత ఛాందసవాదులుగా చూస్తారు, కానీ మేము చెప్పే దాంట్లో నిజం ఉంది అనేసి మాత్రం అర్థం చేసుకో. అరే నిజంగానే లవ్ జిహాద్ అనేది ఎగ్జిస్ట్ అయి ఉంది అనేసి మేము వందల వీడియోస్ చేస్తున్నా కూడా దాన్ని కొట్టేస్తున్నారు అనమాట. లేదు మేరా అబ్దుల్ అలగ్ హే, లవ్ జిహాద్ అనేది అసలు ఎగ్జిస్ట్ అయి ఉండదు అనేసి మన అమ్మాయిలే తర్వాత మన పైన కేసులు వేస్తుంటారు అనమాట.